నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో సోషల్ మీడియా వాడుతూ ఉన్న ప్రవాసులకు హెచ్చరిక. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే నో డౌన్ పేమెంట్ అని చెప్పేసి ప్రవాసుల కోసం కొన్ని ప్రకటనలు వస్తూ ఉన్నాయి. దీని గురించి కువైట్ సెంట్రల్ బ్యాంక్ మరియు బ్యాంకింగ్ అధికారులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పెరుగుతూ ఉన్న మోసపూరిత ప్రకటనల గురించి ప్రజలకు గట్టి హెచ్చరికలు జారీ చేసింది. ఈ ప్రకటనలు తరచుగా త్వరిత రుణం లేదా నో డౌన్ పేమెంట్ అని చెప్పేసి పదబంధాలతో ప్రవాసులను ఆకర్షిస్తూ ఉన్నాయి. అత్యవసరంగా ఆర్థిక సహాయం అవసరమైన వారిని లక్ష్యం చేసుకుంటాయి. ఇటువంటి పథకాలు మరింత అధునాతనంగా మారుతూ ఉన్నాయి. ఆన్లైన్లో ఆర్థిక ఆఫర్లను సంప్రదించినప్పుడు వినియోగదారులు జాగ్రత్త పడటం చాలా అవసరమని చెప్పి అధికారులు గుర్తించారు. ఈ ప్రమోషన్లు పూర్తిగా మోసపూరితమైనవి, చట్టవిరుద్ధమైన మరియు హానికరమైన కార్యకలాపాల కోసం వ్యక్తిగత డేటాను దొంగలించడానికి రూపొందించబడ్డాయని చెప్పి అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. అనుమానాస్పద సోషల్ మీడియా అకౌంట్లతో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ధృవీకరించని వనరులకు ఏదైనా వ్యక్తిగత లేదా బ్యాంకింగ్ సమాచారాన్ని అందించవద్దని చెప్పి ప్రజలను కోరారు. చట్టబద్ధమైన ఆర్థిక సేవలు లైసెన్సు పొందిన సంస్థలు మరియు అధికారిక మార్గాల ద్వారా మాత్రమే అందించబడతాయని సెంట్రల్ బ్యాంక్ పునరుద్ఘాటించింది. కువైట్లోని ప్రవాసులు విశ్వసనీయమైన ప్రొవైడర్ల ద్వారా మాత్రమే ఆధారపడాలని చెప్పి భరోసా ఇచ్చింది. ప్రస్తుతం కువైట్లోని ప్రవాసులకు మనం చూసుకుంటే ఎటువంటి డౌన్ పేమెంట్ లేకుండా ఫోన్ను మేము ఈఎంఐలో ఇస్తూ ఉన్నాము. లేకపోతే ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, లేకపోతే మీకు వ్యక్తిగతంగా ఏదైనా లోన్లు కావాలంటే కానీ ఎటువంటి ఛార్జీలు చెల్లించకుండా మేము లోన్లు ఇస్తూ ఉన్నామని చెప్పి ఆన్లైన్లో అయితే ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. చాలామంది తెలియక ఆ యొక్క లింకు పైన క్లిక్ చేయడం వల్ల మన బ్యాంక్ అకౌంట్లో ఉంటే డబ్బు కట్ అయిపోతుంది. లేకపోతే కానీ మన యొక్క వ్యక్తిగత సమాచారం ఏదైతే ఉందో మన సెల్లులో ఉన్న వీడియోలు కావచ్చు, ఫోటోలు కావచ్చు, మన యొక్క వ్యక్తిగతంగా పర్సనల్గా ఉన్న ఫోటోలు, డేటా ఏదైతే ఉందో అది దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ కువైట్లోని కువైటీ ప్రజలను మరియు ప్రవాసులను హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.